ప్రేమచంద్ అన్న కానీ, సైదానాయక్ గారు కానీ, చిన్నబాబు నాయక్ గారు కానీ ఉన్నటువంటి ఆ రోజు పరిస్థితుల్లో బాధ్యతలు తీసుకున్నప్పుడు ఏ రకంగా కష్టపడ్డామో మనం సదస్సులో చెప్పుకుందాం, టైం కూడా లేదు కాబట్టి. ఆనాటి నుంచి కష్టపడ్డ మేము ముగ్గురు నలుగురమే కావచ్చు కాక ఇంతమంది వ్యవస్థను తయారు చేసినాం. ఆ కష్టంలో మీది కూడా భాగస్వామ్యం ఉందనే మేము భావిస్తాం తప్ప ఎన్నడూ ఈ సంవత్సరం క్రితమో, రెండు సంవత్సరాల క్రితమో, ఐదు సంవత్సరాల క్రితమో ఈ మాట రాం, రానియం కూడా. ఎందుకంటే మన ముందు తరం, మనం ఈ కులంలో పుట్టాం, మనం ఈ జాతిలో పుట్టాం, మన ముందు తరం పనిచేసి దారి చూపిస్తే డొంకదారి వేస్తేనే మనం కంకర దారి వేసిరు, దాని తర్వాతనే డాంబర్ రోడ్డు పడ్డది. ఇది గమనించుకోవాలి మనం. అంటే ముందు తరం చేయలేదు అంటానికి లేదు, ముందు తరం డొంకదారి వేసింది, ఆ కష్టం కూడా మన కోసమే పడ్డది అనేది గమనించాలి మనం. ఆ కష్టం కూడా మన కోసమే పడ్డరు అంటే మన జాతి బిడ్డలుగా మన పూర్వీకులు పడ్డ కష్టం మన కోసమే, మేం పడ్డ కష్టం కూడా ఈ తరం వచ్చే తరం ఇంకా తరతరాల కోసం మా జాతి బిడ్డల కోసం కష్టపడ్డాం అంతే తప్ప మా కోసం కాదనేది ప్రేమచంద్ అన్న చెప్పినా, నేను చెప్పినా, సైదానాయక్ చెప్పినా, చిన్నబాబు చెప్పినా, ఆనాడు పనిచేసినటువంటి ఉద్యమంలో, ఉద్యమ సమయంలో చేసిన ఎల్హెచ్పిఎస్లో పనిచేసిన నాయకత్వం అందరూ చెప్పినా ఇదే మాట. సేవాలాల్ సేన స్థాపన రోజు ఒక విచిత్రమైన పరిస్థితులు ఉండే. ఎల్హెచ్పిఎస్ రకరకాల పద్ధతుల్లో కలిసినోడల్లా ఎల్హెచ్పిఎస్ అంటాడు, నేనే ఫౌండర్ ప్రెసిడెంట్ అంటాడు, మేము కూడా ఎల్హెచ్పిఎస్గా కార్యక్రమాలు చేస్తున్నాం, వాళ్ళ అకౌంట్లో పడుతున్నాయి. ఈ లొల్లి అవసరమా? మనకు దమ్ముంది, మనం పెడతాం తీ, ఎట్లాగో గురువుని బయటికి తీయాలనుకుంటున్నాం, ఆయన పేరు మీద సేన పెడదాం తీ అని చెప్పి పెట్టినాం, లాగించడం తీసి కొడితే ఇవాళ ఈ రాష్ట్రంలో సేవాలాల్ సేనను మించి వేరే సంఘం కనబడే కనబడదు. ఛాలెంజ్ చేస్తున్నాను నేను. సాధించినాం చిన్న చిన్న అంశాలు, దాన్ని ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు పోరాటం చేసుడేంది? చాలా చిన్న చిన్న అంశాలు మనకు మాకు నాకు అనిపిస్తుంది. మా తండాల మహారాజ్యం ఓ ఎన్నడు ముప్పై సంవత్సరాలు నలభై సంవత్సరాలు పోరాటం, గీ డిమాండ్కు ముప్పై నలభై సంవత్సరాలు పోరాటం చేస్తే రాజ్యాధికారం కోసం మా లంబాడీలు ఎప్పుడు పోరాటం చేయాలి? ఇది మాలో ఉన్నటువంటి ప్రశ్న. ఆ రోజు మాలో ఉద్భవించిన ప్రశ్న. దీన్ని తాడబడ తెలుసుకుందామని చెప్పిన ఓ చాలా చాలా రకాల పోరాటాలు ఇబ్బందులు పడ్డాం. ఆ స్ఫూర్తిని మీకు ఇచ్చినాం, కాకడని ఇచ్చినాం. సేవాలాల్ సేన పెట్టిన రోజే చెప్పిన ఈ సమస్యలను సాధించిన తర్వాతనే మరో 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 ఏదైనా అడుగు పెడతామంటే రాజ్యాధికారం వైపే అడుగు పెడతాం తప్ప ఇంకోటి కాదని ఇందాక పరశురాం చాలా మంచిగా చెప్పిండు. మన కమ్యూనిటీ పవర్లో రావాలంటే మన కమ్యూనిటీ ఓట్లు ఒక్కలే వేసుకుంటే సరిపోదని దానికి కూడా ప్రణాళికలు తయారు చేసే సమయం ఉంది, దాని మీద చర్చించుకుంటాం. ఇంకా దానికి పూర్తి స్థాయిలో ఒక అద్భుతమైనటువంటి ప్రణాళికను తయారు చేసుకొని మేము ముందుకు పెడతాం. అప్పటిదాకా ఆ వైపు నేను పోవట్లేదు. కానీ నా తర్వాత వ్యవస్థాపక అధ్యక్షుడు ఉంటూ నేను నాలుగు సంవత్సరాలు నడిపిన. నేను ఒక పార్టీలో పోయినా, ఒక పార్టీలో పోయి జెడ్పీటీసీగా గెలిచిన. ఆ పార్టీ గుర్తు మీద గెలిచినప్పుడు నా ప్రభావము నేనున్నప్పుడు ఎట్లనైనా తట్టుకోగలుగుతా, కానీ నేను నా సంఘం మీద నా ప్రభావం పడొద్దని ఆనాడు కిషన్ నాయక్ రెండు సంవత్సరాల అధ్యక్షుడు, తర్వాత రెండు సంవత్సరాలు ఆయన కరోనా టైంలో వచ్చింది, ఆయన చేసిన పని ఆయనకే ఉంది, ఆయన కష్టపడే తీరు ఇందాక సైదా నాయక్ గారు చెప్పినారు. తర్వాత రాంబాబు నాయక్ గారికి ఇచ్చిన ఇదే ఈ చేతుల మీద నా చేయి చాలా మంచిది, పెద్ద నాయకులు అయితే రాంబాబు గుర్తుపెట్టుకో, నా చే-, నేను నేనే ఇచ్చిన నియామక పత్రం ఇదే సుందర విజ్ఞాన కేంద్రంలో రాంబాబు కూడా అద్భుతంగా చేసిండు. ఇచ్చిన తెల్లారి నుంచే కార్యాచరణను దిగిండు, అందరిని ఉరుకులో పెట్టించిండు. ఉన్న నాయకత్వాన్ని మళ్ళీ రోడ్డు మీదకి తేవడానికి రాష్ట్ర నాయకత్వం మొత్తం కూడా ఏ ఒక్కరు సహకరిస్తే ముందుకు పోయేది కాదు ఇది. అందరూ ఆనాడు కూడా మేము ముగ్గురు నలుగురం చేస్తే అయింది కానీ లేదు, అందరు కలిసికట్టుగా చేస్తేనే ఇంత దానికి వచ్చినాం. అట్లా రాంబాబుకు పదవి బాధ్యతలు ఇచ్చిన తర్వాత అందరు కలిసికట్టుగా మీరు చేసినటువంటి మీ-, ఏదైతే అధిష్టానంగా మీరు భావిస్తున్న త్రిసభ్య కమిటీ ఇచ్చినటువంటి ఏదైతే ఆదేశాలు ఉన్నాయో అవి తూచా తప్పకుండా పాటించే ముందుకు పోయినని అనుకుంటున్నా. సక్సెస్ఫుల్గా విజయవంతంగా మీ జర్నీని కంప్లీట్ చేసినని నేను భావిస్తా ఉన్నా. మీకు మీ కుటుంబ సభ్యులకు మీ కుటుంబ సభ్యులకు ప్రధానంగా, ఎందుకంటే రెండున్నర రెండు సంవత్సరాలు ఎనిమిది నెలలు రాంబాబు నాయక్తో పాటు పనిచేసినటువంటి నాయకత్వం కుటుంబ సభ్యులందరికీ నా తరపున శుభాకాంక్షలు, ధన్యవాదాలు. మీకు ప్రత్యేకంగా పాదాభివందనాలు. మీరు ఈ సంఘాన్ని నడిపించడంలో మీరు చేసినటువంటి కృషిని నేను మరవలేను. ఎందుకంటే ఈ సంఘం స్థాపించిన రోజు ఒక లక్ష్యంతో పెట్టుకున్నాం. ఇవాళ రద్దు అవుతుండొచ్చు కాక, ఇవాళ రద్దు చేసుకుంటున్నాం కాక, కానీ ఆనవాయితీగా నడుస్తున్నటువంటి ప్రక్రియ ఇది. మళ్ళీ మనం ప్రక్రియను మన ఆనవాయితీ ఏ రకంగా ఉందో ఆ రకంగా ముందుకు పోదాం, చేసుకుంటూ పోదాం. కానీ సరే కొంత మెచ్యూరిటీ అవసరం. నేను మొదటి నుంచి మొత్తుకుంటూ ఉన్నా, ఒక శిక్షణ తరగతులు అనేది చాలా ఇంపార్టెంట్, శిక్షణ తరగతులు చాలా ఇంపార్టెంట్ అని. సరే మనకు సమయం కుదరలేదు, రకరకాల పద్ధతులు ముందుకు పోయినాం. ఏది ఏమైనా మీ అందరి తరపున నా తరపున రాంబాబు నాయక్ నా మనస్ఫూర్తిగా శుభాకాంక్షలు. వాస్తవానికి రాంబాబును నా చేతిలో ప్రేమచంద్రన్ అప్పచెప్పినప్పుడు చెప్పొచ్చా రాంబాబు? చెప్పుకోవచ్చుగా, నీ గొప్పతనాన్ని నేను చెప్పాలి, నా బాధ్యత అది. ప్రేమచంద్ అన్న నా చేతిలో అప్పచెప్పినప్పుడు ఒక సామాన్య ఉద్యోగి ఉన్నటువంటి రాంబాబు అంచెలంచెలుగా ఎదిగిండు, అవకాశాలు ఇచ్చినాం, కరెక్ట్గా వాడుకున్నాడు, సక్సెస్గా అడుగులు వేసినాడు, సంఘంలో ఒక మంచి పేరును ప్రత్యేకతను తెచ్చుకున్నాడు. అలా అందరి నాయకత్వం మీలో ఉన్నటువంటి అందరి నాయకులు రావాలనే సేవాలాల్ సేన పరిశ్రమ ఇది. నాయకులను తయారు చేసి రాజకీయాలను శాసించే పద్ధతుల్లో మన అడుగులు ఉండబోవాలనే మనం సేవాలాల్ సేనలో నాయకత్వాన్ని మనం పెంపొందించాలనే ఉద్దేశంతో పార్టీ మచ్చ మీ మీద పడొద్దు, సంఘం మీద పడొద్దు, మీ నాయకత్వం మీద పడొద్దు అని మాత్రమే భావించిన తప్ప మిమ్మల్ని నుంచి దూరం కావాలనో మిమ్మల్ని దూరం చేసుకోవాలనే ఉద్దేశం కాదు. అంటే రాంబాబు లాగా నాయకత్వం చాలామంది రావాల్సిన అవసరం ఉంది. అప్పుడు ఇటువంటి మా పుచ్చం ఇంకా నాయకులను దగ్గర చెప్పండి. నలభై ఐదు నలభై రెండు మంది ఎమ్మెల్యేలు సమయం, నలభై రెండు మంది ఎమ్మెల్యేలు ఓ సే సే పార్టీలే Okay okay Naveen Naik only welcome, స్వాగతం సుస్వాగతం, కూర్చో. అయితే ఇక్కడ చాలా జాగ్రత్తగా మనము, మనిషి అనేటోడు తప్పు చేస్తాడు, మనిషి అనేటోడే తప్పు చేస్తాడు, తప్పు చేయకపోతే దేవుడు అవుతాడు. తప్పులు జరుగుతుంటాయి. కానీ ఇందాక కిషన్ నాయక్ చాలా చక్కగా చెప్పినాడు ఒక లైను. మనము చాయ్ కొట్టు కాడనో పాన్ కొట్టు కాడనో ఇంకెక్కడో కూర్చొని విమర్శించుకొని మన సంఘాన్ని, మన నాయకత్వాన్ని మనం పలచనపరుచుకోవద్దు అనేది అది చాలా మంచి సూచన. అందరం పాటిద్దాం, ముందుకు పోదాం. ఆయనను స్ఫూర్తి తీసుకొని వచ్చే నాయకత్వం కూడా చాలా గొప్పగా ముందడుగేద్దాం. భవిష్యత్తులో ప్రేమచంద్రన్న చెప్పినట్టు ఆ రోజు రెండు వేల ఇరవై ఐదో రోజు రావాలని నేను కోరుకుంటున్నా. ఆ ఆశతోటి మనం అందరం పనిచేద్దాం. సామాజిక న్యాయం, రాజ్యాధికారం లక్ష్యంగా ముందుకు పోదాం. ఈ సందర్భంగా మీకందరికీ కూడా ఒక షాకింగ్ న్యూస్ చెప్పదలుచుకున్నా. ఏంటంటే పది శాతం రిజర్వేషన్ కొట్లాడి సాధించినాం, మనం కష్టపడి సాధించినాం. కానీ శ్యామ్ సుందర్ రెడ్డి అనేట ఆయన మూడో తారీఖు ఐదో నెలలో, ఈ ఈ నెల ఐదో నెల మూడో తారీఖు నాడు హైకోర్టులో ఒక రిట్ పిటిషన్ ఇచ్చినాడు. పది శాతం రిజర్వేషను ఎస్టీలకు అమలు చేస్తే యాభై శాతం క్రాస్ అవుతుంది, మరి అట్టడ చేయొద్దుగా, రాజ్యాంగ విరుద్ధం కదా అని చెప్పేసి తన హైకోర్టులోకి పోవడం, హైకోర్టు కూడా డైరెక్షన్ ఇవ్వడం జరిగింది. ఏమనిచ్చింది? ఫైనల్లీ ఈ పిటిషన్ ద్వారా ఏదైతే అప్పీల్ ఉందో, రిట్ రిట్ పిటిషన్ ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేయకూడదు, గతంలో ఏదైతే ఆరు శాతం ఉందో అదే ఇంప్లిమెంట్ చేయమని హైకోర్టు డైరెక్షన్ ఇచ్చిన పరిస్థితి ఉంది. ఇది గ్రూప్ వన్ ఒక్క గ్రూప్ వన్కే కాదు, అన్ని శాఖలకు ఇది వర్తింపజేయండి అని హైకోర్టు డైరెక్షన్ ఇచ్చింది. ఒకవైపు జియో నెంబర్ త్రీ కొట్టేసింది, మనం ఏజెన్సీ బిడ్డలు అందరం రోడ్డు మీద పడ్డాం. ఇప్పుడు పది శాతం రిజర్వేషన్ కూడా ఉద్యోగ నియామకాలు, విద్యా నియామక విద్యా విద్యా సంస్థలలో అప్లికేషన్ అడ్మిషన్లు, మెడికల్ కాలేజీలో కానీ, ఇంజనీరింగ్ కాలేజీలో కానీ, ఇంకా సీఏ కాలేజీలలో కానీ, ఐఐటీలలో కానీ మనకు వచ్చే వాటా, ప్రమోషన్లలో అన్నింటిలో పది శాతం పోయే ప్రమాదం మన కంటి ముందు కనబడుతున్నది. ఇది ఒక లంబాడీలుగా మనం చేస్తే కాదని జిఆర్ఎస్ఎస్ పెట్టాం మనం. గిరిజన రిజర్వేషన్ సాధన సమితి అని అన్ని సంఘాలు అన్ని తెగలను కలుపుకొని సేవాలాల్ సేనే ఆ రోజు గుండెకాయలాగా మనం నడిపించినాం. ఇప్పుడు అన్ని సంఘాలను కల్పించే ఒక పని విద్యావంతులు మేధావులు చేస్తూ ఉన్నారు. కానీ ఇది దురదృష్టకరం. మనకు అన్ని లాభాలు జరుగుతాయని ఆశపడ్డాం, ఈ పార్టీ కాదు ఆ పార్టీ, ఆ పార్టీ కాదు ఈ పార్టీ. కానీ దుర్మార్గం ఏంటంటే మనకు అందరూ మోసమే చేస్తూ ఉన్నారు. ఆఖరికి సందు దొరకాలి, సేవలాల్ సేనను విచ్ఛిన్నం చేయాలని నేనుంటున్న పార్టీలు కూడా పుల్ల పెట్టవచ్చు, తప్పేం లేదు. కాంగ్రెస్ పార్టీలు కూడా పుల్ల పెట్టవచ్చు, సంజీవ్ నాయకంతో ఈ టీంని విడగొట్టాలనో, రాంబాబుతోటి రే రేఖ్యాన్ని విడగొట్టాలనో.
బీజేపీ వాళ్ళని చేయొచ్చు. పార్టీలు వాళ్ళ అస్తిత్వం కాపాడుకోవడం కోసం ఏమైనా చేస్తుంది, ఎంత ఎంతటి దుర్మార్గాన్నైనా ఒడిగడుతుంది. మరి మన రిజర్వేషన్లు వీక్తున్నారు. మరి దీని మీద కూడా మనం అద్భుతమైనటువంటి ప్రణాళికను భవిష్యత్తులో రాబోతుంది. మనం ఎదుర్కోవాల్సిన సమస్యలు, ప్రశ్నలు ఉంది. ఒకవైపు మంత్రి పదవి ఇవ్వలేదు, ఇంకోవైపు గిరిజనులకు రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కులు లాక్కుంటున్నారు. దీని మీద ఒక పెద్ద పోరాటమే రాబోతుంది. అందరూ కూడా సన్నద్ధులు కావాలని మా తాజా రాష్ట్ర కమిటీ నాయకత్వానికి మనస్ఫూర్తిగా నా హృదయపూర్వక నమస్కారాలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మీకు అందరికీ భగవంతుడు సేవాలాల్ మహారాజ్ ఎల్లవెల్లలా ఆశీస్సులు, ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలని, భవిష్యత్తులో మేము ఏ బాధ్యతను అప్పచెప్పినా మీరు చేస్తానికి మీరు సిద్ధమని చెప్పేసి మీకు ప్రకటించినందుకు మీకు మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ కలిసిమెలిసి పనిచేద్దాం, కుటుంబంగా కలిసి ఉందాం, అందరం కలిసి కట్టుకుంటేనే ఏదైనా సాధిస్తామని చాలామంది మిత్రులు మనకు చెప్పినటువంటి పద్ధతిని అనుసరిద్దాం. భవిష్యత్తు మనదే, మనం లంబడోళ్ళం, ఇది బహిరంగంగా చెప్పాల్సిన పాయింట్. లంబడోళ్ళం మోసగాళ్ళకు మోసగాళ్ళం అవుతాం, అనుమానం లేదు. మంచోళ్ళకు మంచి అవుతాం, చెడ్డోళ్ళకు చెడవుతాం, దేనికంటే దానికి రెడీ అయ్యేటోళ్ళమే లంబడోళ్ళం. ఇక చూద్దాం కథ ఏందో, వీళ్ళు ఎంత దూరం కొడతారో, ఎంత దూరం మనల్ని మనల్ని లాక్కుంటారో చూద్దాం. వీళ్ళెంబడి కూడా పడే రోజు మనమే ఒక ప్రణాళికను తయారు చేసుకుందాం, ముందుకు పోదామని ఈ సందర్భంగా మీకు అందరికీ పేరు పేరున సేవాలాల్ సేనలో పనిచేయడమే ఒక గర్వంగా సగర్వంగా భావించిన మీకు అందరికీ, మిమ్మల్ని భాగం మిమ్మల్ని మీ బాధల్ని భరించిన మీ మీ భాగస్వాములకు, కుటుంబ సభ్యులకు వారికి కూడా నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవుకుంటాను. జై భీమ్, జై సేవాలాల్, జై తెలంగాణ, జై సేవాలాల్, జై సేవాలాల్.
జై సేవాలాల్, జై సేవాలాల్.
ధన్యవాదాలు. వందన సమర్పణ ఇప్పుడు వెంకన్న నాయకు తాజా మాజీ ప్రేమను మాట్లాడేసింది ఆయన.